విశాఖపట్నానికి ఒక కొత్త ఫెసిలిటీ అనండి. మనకు ఉండేటువంటి విశాఖపట్నంలో ఒక న్యూ ఎంటర్ప్రినర్ అనుకోండి, మా సతీష్. ఈ మేక్ my trip అనేటువంటిది మీ అందరికీ తెలిసిందే, ప్రామినెంట్ వెబ్సైట్, మనకి ట్రావెల్ ఉండే వాళ్ళందరికీ కూడా ఒక మంచి ఫెసిలిటీ. దాన్ని ఇక్కడ ఆఫ్లైన్లో చేసేటువంటి ఒక ఫెసిలిటీని వైజాగ్లో ఈ ప్రాంతంలో పెట్టడం జరిగింది. సో డెఫినెట్గా ఆన్లైన్లో ఎవరైతే ఈరోజు టికెటింగ్ కానీ, హోటల్ కానీ, ఏదైనా టూర్ ప్యాకేజెస్ కానీ బుక్ చేసుకున్నటువంటి వారికి ఆ ఫెసిలిటీ ఉన్నా, వాళ్ళ క్యాన్సిలేషన్స్ కానీ లేదా ఇతరత్ర ఇష్యూస్ వచ్చినప్పుడు కస్టమర్ చాలా ఫేస్ చేస్తూ ఉంటారు. అలాంటివి ఏవీ లేకుండా ఒక వాళ్ళకి ఒక ఆ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ తీసుకునే విధంగా మేక్ my trip official office ఇక్కడ ఆల్మోస్ట్ ఫ్రాంచైజ్ ఇక్కడ నుంచి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ వెస్ట్ గోదావరి వరకు ఒకే ఒక్క ఆఫీస్ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో ఇదొక గొప్ప ఫెసిలిటీ. రానున్న రోజుల్లో వైజాగ్ ఒక ఫోకస్డ్ ప్లేస్. మీ అందరికీ తెలిసి ఇప్పటికే కంబైన్డ్ స్టేట్లో ఉండేటప్పుడే చంద్రబాబు నాయుడు గారు ఇది ఒక ఫైనాన్షియల్ క్యాపిటల్గా, ఒక టూరిజం హబ్గా, ఒక ఇండస్ట్రియల్ హబ్గా, ఒకవైపు ఉండేటువంటి టెంపుల్ టూరిజం కానీ, నేచురల్గా ఉండేటువంటి ఆ ఫెసిలిటీస్ అన్నిటి కూడా, బీచ్ సిటీ కానీ, బొర్రా కేవ్స్ కానీ అన్నిటికీ కూడా వైజాగ్కి వచ్చేవాళ్ళు సంఖ్య ఒకవైపు సమ్మిట్స్ ఏర్పాటు చేసి వరల్డ్ వైడ్ ఇన్వెస్టర్స్ కూడా వైజాగ్ వైపు వచ్చినటువంటి సంగతి ఒకసారి గుర్తు చేస్తూ, సో పర్యాటకులకి ఒక ఒక బెస్ట్ సెంటర్గా విశాఖపట్నం మెయిన్ ఎకానమీలో కూడా మేజర్ రోల్ ప్లే చేస్తూ కంట్రీలోనే నైన్త్ రిచెస్ట్ సిటీగా ఉండేటువంటి నగరంలో ఇదొక గొప్ప ఫెసిలిటీ అనేటువంటిది అనుకుంటున్నాను. ఒక యంగ్ ఎంటర్ప్రీనర్గా ఈ రంగంలో వస్తున్నటువంటి సతీష్ని నేను ప్రోత్సహిస్తూ ఈ ఫెసిలిటీని అందరూ కూడా ఉపయోగించుకోవాలి. ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రాబోతూ ఉంది. సో ట్రావెల్ అనేటువంటిది కనెక్ట్ అవుతూ విశాఖపట్నం నుంచి ప్రపంచం అంతా కనెక్ట్ అయ్యేటువంటి భవిష్యత్తు కాలంలో ఈ ఫెసిలిటీ డెఫినెట్గా అందరికీ ఉపయోగపడుతుందని చెప్పి భావిస్తూ ఇది సక్సెస్ కావాలని ప్రతి ఒక్క కస్టమర్ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని, ప్రయాణికులు అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాను.
అన్నది ఇంటర్నేషనల్ నోన్ బ్రాండ్. దీని గురించి మనం ఎక్కువ తెలుసుకోక్కర్లేదు. అవి ఇప్పటికే ప్రజలందరూ ఎంతోమంది మేక్ my trip ఆన్లైన్లో బుక్ చేసుకుంటున్నారు. కానీ ఆఫ్లైన్లో ఇక్కడ బుక్ చేసుకోవటం వల్ల కొన్ని అడ్వాంటేజెస్ కస్టమర్కి ఉంటాయి. ఆ అడ్వాంటేజెస్ అన్ని ఫ్రాంచైజీ ద్వారా కస్టమర్లు అందరూ తీసుకుని బెనిఫిట్ పొందుతారు. అంతేకాకుండా కోవిడ్ తర్వాత టూరిజం చాలా పెరిగింది. ప్రతి వాళ్ళు కూడా ఎక్కడికో అక్కడికి వెళ్తున్నారు. టూరిజం అబ్నార్మల్గా పెరిగింది. సో ఇలాంటి టైంలో ఈ ఈ రకమైన ఫెసిలిటీ విశాఖపట్నం వస్తే ప్రజలందరికీ కూడా, టూరిస్ట్ టూరిస్ట్ అందరికీ కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. సో ఇలాంటి ఇలాంటి ఫెసిలిటీని విశాఖపట్నం తీసుకొచ్చినందుకు సతీష్ని అభినందిస్తూ, దీని ద్వారా విశాఖపట్నం ప్రజలందరూ కూడా ఎంతో బెనిఫిట్ పొందుతారని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
గుడ్ మార్నింగ్ అండి. ఆహ్, విశాఖపట్నంకి మేక్ my trip franchise అవకాశం రావడం అనేది చాలా గొప్ప విషయం. చాలామంది మన దగ్గర బిజినెస్ మెన్లు ఉన్నారు. కాకపోతే ఏంటంటే సరైన వాళ్ళకి ఇవ్వాలన్న ఉద్దేశంతో కంపెనీ వాళ్ళు కూడా మనకి ఇవ్వడం జరిగింది, మన బ్యాక్గ్రౌండ్ చెక్ చేసి. సో మీ అందరికీ తెలుసు, మనం ప్రతిరోజు ట్రావెల్ చేస్తూ ఉంటాం. సో మన వైజాగ్ కంపేర్ చేస్తే డొమెస్టిక్ లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్లో చాలా ట్రావెలింగ్ పెరిగింది. అలాగే ఇంటర్నేషనల్ కూడా అదే విధంగా కోవిడ్ తర్వాత చాలా ట్రావెలింగ్ చాలా పెరిగింది. పర్సంటేజ్ వైజ్ చూసినా, మీరు నంబర్ వైజ్ చూసినా కూడా the it it has been expanded like anything. So ఆ ఉద్దేశంతో ఫ్యూచర్ మనకు భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా వస్తుంది, ట్వంటీ సిక్స్లో ఓపెనింగ్ అన్నారు. సో అది ఉద్దేశం పెట్టుకొని సో ఈ ఫ్రాంచైజీ తీసుకోవడం జరిగింది. సో దీనివల్ల మనము కనెక్టివిటీ మనకి ఇబ్బంది ఉండదు ఇన్ ఫ్యూచర్లో. మనం ఎప్పుడో సపోజ్ యూఎస్ వెళ్ళాలన్నా, యూకే వెళ్ళాలన్నా మనం కంపల్సరీ హైదరాబాదో లేదంటే చెన్నైయో బెంగళూరో బాంబే వెళ్ళాల్సి వస్తుంది. సో ఇప్పుడు మనకి డైరెక్ట్గా వెళ్ళే అవకాశం కూడా ఉంది. సో మన విశాఖపట్నం ప్రజలందరూ, అలాగే శ్రీకాకుళం, విజయనగరం, ఈస్ట్ వెస్ట్ ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. అలాగే లోకల్లో మీరు ఆన్లైన్కి ఆఫ్లైన్కి ఏంటంటే, ఆఫ్లైన్లో మీరు చేసుకున్న చాలామంది మన క్లయింట్స్ ఇబ్బంది పడ్డ వాళ్ళు ఉన్నారు. వాళ్ళ రెగ్యులర్గా నాకు కాల్స్ వస్తూనే ఉన్నాయి ఇప్పటికీ. మీరు ఇక్కడ స్టోర్ ఉంది, హ్యాపీగా రండి. క్యాన్సిలేషన్ కానివ్వండి, మాడిఫై కానివ్వండి, డేట్ చేంజెస్ కానీ మీరు ఈజీగా చేసుకోవచ్చు. సో ఆఫ్లైన్ స్టోర్లో మీరు అలాగే హాలిడే ప్యాకేజ్లో కూడా మీరు కస్టమైజ్ చేసుకోవచ్చు. మీకు ఆన్లైన్లో ఏవైతే కనబడుతూ ఉంటాయో అవి ఓన్లీ అంటే డిజైన్డ్ ప్యాకేజెస్ అవి. సో మన దగ్గరకు వస్తే మనం ఏం చేస్తామంటే దాన్ని కస్టమైజ్ చేసి కస్టమర్కి ఎలా కావాలో అలాగా అన్నీ డిజైన్ చేసి మనం ఇస్తాం. సో చాలామందికి ఏంటంటే డెస్టినేషన్స్లో ఇప్పుడు అన్నోన్ ప్లేస్కి వెళ్తారు, దుబాయ్ కానీ సింగపూర్ కానీ వెళ్ళినప్పుడు కొత్తగా ట్రావెల్ చేస్తే చాలామందికి తెలియదు అక్కడ మేము ఏం చేయాలి, ఏం తిరగాలి అనేది తెలియదు. సో జనరల్గా వాటిని ఏం చేస్తాం, మా ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా మా sellers each and every one ప్రతి క్లయింట్కి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఏ టైంలో మీరు ల్యాండ్ అవుతారు, ఏ టైంలో మిమ్మల్ని పికప్ చేసుకుంటాము, ఏ టైంలో మీరు తిరిగి ఏ సైట్ సీయింగ్కి వెళ్ళాలనేది. సో ఇన్ డీటెయిల్గా మనం చెప్పడం జరుగుతుందన్నమాట. సో మన ఈ ప్రాంతం వాళ్ళందరూ ఎటువంటి ఇబ్బంది పడకుండా సో అందరూ బాగుండాలి అనే ఉద్దేశంతో ఈ సంస్థ స్థాపించడం జరిగిందండి. ధన్యవాదాలు అందరికీ వచ్చినందుకు. Thank you very much.